కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్తే, welcome to iDream. It's me Anusha Komal. ఇవాల్టి మన guest life coach, motivational speaker Rajitha Mynampally గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
ఒక వ్యక్తి ఎలా ఉండకూడదు, ఎలా ఉండొచ్చు, ఎలా ఉంటే బాగుంటుంది, ఇలాంటి విషయాలు చాలా చక్కగా చెప్తారు. సో అలాంటి ఆ, జనాలకు ఉపయోగపడే ఇంకొక టాపిక్ అడగబోతున్నాను. సో అమ్మాయి, ఎందుకంటే అ- అమ్మాయి ఎలా ఉండాలి అన్నదానికి చాలా ఈక్వేషన్స్. ఒక ఆడది ఎలా ఉండాలంటే పురాణాల నుంచి ఇప్పటి వరకు ఆ, చదువుకున్న వాళ్ళైనా మినిమం సెన్స్ను ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేస్తారు. అమ్మాయి ఎలా ఉండాలి, ఎలా ఉండాలి. అసలు ఒక అమ్మాయి రెస్పెక్ట్ఫుల్గా మంచి సక్సెస్ అవ్వాలి, అందరిలో చక్కగా ఉండాలంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు?
Very nice question. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్‌కి పాపము రాంగ్ ఆహ్, దాంట్లో ఎంటర్ అయిపోయారు.
హ్మ్.
అంటే ఒక అమ్మాయి అంటే అసలు ఎలా ఉండాలి అని తిరిగి చూసుకునేదైతే లేకుండా పోయింది.
యెస్.
బట్ మీరన్నట్టు before we enter into now ఎలా ఉండాలి అనే కంటే అసలు మీరన్న సొసైటీ ఎక్స్‌పెక్టేషన్స్ అయితే అసలు మామూలుగా ఉండవండి.
హ్మ్. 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 అవును.
అమ్మాయి అంటే ఎలా ఉండాలి? ఫస్ట్ వర్డ్ అణిగి మణిగి ఉండాలి.
ఓహ్!
అణిగి మ అనేవాళ్ళు కదా!
అవును.
పద్ధతిగా ఉండాలి. అత్తగారింటికి పంపించే ఫస్ట్ వర్డ్ అణిగి మణిగి ఉండమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అత్తగారికి, మామగారికి సేవలు చేయమ్మా.
హ్మ్.
బావగారికి ఎదుట పోకమ్మా.
హ్మ్.
మరిది గారితోటి ఏమి గొడవలు పెట్టుకోకమ్మా, ఆడపడుచుతోటి.
హ్మ్.
ఇలా ఎంతసేపు ఇలా కానీ ఒక అమ్మాయి అసలు ఫ్యామిలీని వదిలి ఇంటికి పోతుంటే అసలు ఈమె కాన్ఫిడెన్స్ లెవెల్ కదా పెంచాల్సింది.
యెస్.
షేర్ని అండి ఆ అమ్మాయి.
హ్మ్.
మొత్తం కుటుంబాన్ని వదిలేసి ఒక్కతి ఒకళ్ళ ఇంట్లోకెళ్తుందంటే ఎంత ధైర్యం కావాలండి?
అదే గదా! ఓ ఇక్కడొక జోక్ ఉంది మేడం, చెప్పొచ్చా?
అసలు ఆడ
నువ్వు పెళ్లి చూపులకి మీ వాళ్ళందరిని తీసుకొనొచ్చావు.
నేను చూడవని.
కానీ పెళ్లి చేసుకొని నేను ఒక్కదాన్ని మీ ఇంటికొచ్చా.
అదే అది అలా ఉంటది.
మీరన్నది సేమ్.
ఆ! అంతే గదా!
యెస్.
సో, అంత ధైర్యం ఉన్న అమ్మాయిని నోరు నొక్కేసి అసలు నీకెవరూ లేరు.
హ్మ్. హ్మ్.
నేను తప్పించి దిక్కు లేదు. నేను బయటికి తోసేస్తే నువ్వేంటి అనే ఒక రకమైన స్ I don't I I become so emotional ఈ పాయింట్‌లో. అలా ఒక స్టేజ్‌కి తీసుకొచ్చి ఒక ఇద్దరు పిల్లల్ని కనేసి, పిల్లల్ని కన్న తర్వాత ఇదెందుకు పనికిరాదు, ఈమె శరీరం నేను ఎంజాయ్ చేయలేను అని ఒక రకమైన గందరగోళానికి గురి చేస్తున్నారు కదా!
హ్మ్. హ్మ్.
లేడీ అసలు లేడీ జీవితం ఏంటండి?
అవును. హ్మ్.
తీసుకొచ్చేది నువ్వే.
హ్మ్.
పువ్వుల్లో పెట్టి రాణిలాగానే. పిల్లలు కన్నాక నువ్వు వేస్ట్, నీ బాడీ నేను ఎంజాయ్ చేయడానికి పనికి రావట్లేదంటే what the hell?
అదే గదా!
అసలు ఏం మాటలవి కదా!
హ్మ్. అవును.
దానికి సపోర్ట్ మళ్ళీ వుమెనే ఉంటారు. అది స పక్కన పెడితే మీరనే ఆ సొసైటీలో ఇప్పుడు కూడా మాట్లాడేవాళ్ళు అందంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
కానీ ఎదురు మాట్లాడకూడదు.
హ్మ్.
కాన్ఫిడెన్స్‌గా చదువుకోవాలి.
హ్మ్.
కానీ ఏది కరెక్టో ఏది మాట్లాడొద్దు.
మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు.
అవును. అవును.
సో, అ- అది చాలా ఇంపార్టెంట్. ఉద్యోగం చెయ్యాలి. ఇంటి పని మాత్రం ఖచ్చితంగా చెయ్యాలి.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
అమ్మాయి మాత్రం మోడర్న్‌గా అమెరికాలో గిమెరికాలో చదువుకోవాలా. గొంగటేసుకొని ఉండాలి.
హ్మ్.
డబ్బులు విపరీతంగా సంపాదించాలి. తను సొంతంగా ఏం ఖర్చు పెట్టుకోకూడదు, నిర్ణయాలు తీసుకోకూడదు.
హ్మ్.
ఇలా ఆహ్, ఇప్పుడు మోడ్రన్ థింగ్స్ బెనిఫిట్స్ కావాలి.
హ్మ్.
ఓల్డ్‌యి మాత్రం అటాచ్ అయ్యి ఉండాలి.
అది ఎలా సాధ్యం మేడం?
ఆ! మరి అదే కదా!
హ్మ్.
అదే వీళ్ళు ఆశించేదానికి అర్థం పర్థం ఉండాలి.
హ్మ్.
మనిషి ఆశాజీవి అంటారు గదా!
హ్మ్.
ఇగో ఈ బ్యాచ్.
ఇది అత్యాస మేడం.
అత్యాస అత్యాస ఏంటి?
హ్మ్.
Beyond limits.
అదే గదా!
హ్మ్. ఇద్దరూ స్ పని చేసుకుంటే సంసారం ఎంత బాగా పనిచేస్తది. మరి ఇద్దరు పని చేస్తే బాగా డబ్బులొస్తాయి.
హ్మ్.
ఇద్దరు కూడా వంటల దగ్గర హెల్ప్ చేయాలి కదా! ఇద్దరు పని చేసి ఇద్దరు పెంచాలి గదా!
ఆ! వాళ్ళమ్మ ఒప్పుకోదు అప్పుడు. హ్మ్.
నాన్‌సెన్స్.
యెస్.
ఇది ఇది అంత యూజ్‌లెస్. అందుకే చెప్తున్నా కదా! ఆడదానికి ఆడదే శత్రువు అని చెప్పడానికి ఏ మాత్రం నిర్మోహమాటంగా నేను చెప్తున్నాను.
హ్మ్.
ఎలా కుదురుతదండి? నీకు ఈ అబ్బాయి పోయాడు, ఆ అమ్మాయి పోద్ది.
హ్మ్.
రాంగానే ఇంట్లోకి ఒకేసారి డోర్ తీసిన అబ్బాయి వచ్చి మాత్రం లేదు కాఫీ తేవే అంటాడు.
హ్మ్.
అదే వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు ఏమండి కాఫీ తీసుకుంటే, ఏం కోడల్లో తెలుసా వదినే వచ్చి మా ఆయన మా కొడుకుకే మొత్తం చేసి పెడతాడు.
హ్మ్. హ్మ్.
అసలు ఎంత అన్యాయం అండి?
అవును.
అసలు చూస్తూ చూస్తూ అన్యాయం మన కళ్ళ ముందు జరుగుతుంది రోజు ప్రతి ఇంట్లో.
హ్మ్.
సో, ఇలాంటి అన్యాయాలకు పిల్లలు రెబెల్ అవుతున్నారు. ఇప్పుడున్న పిల్లలు ఏమంటున్నారంటే ఆహ్, అట్లా ఎట్లా కుదురుతది?
పిల్లలు చూస్తున్న పిల్లలు. యెస్.
ఆ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఫైట్ వచ్చేసింది.
హ్మ్. యెస్.
సో, ఇక్కడ అమ్మాయిలకి ఆలోచన విధానం, బిహేవియర్, ఫ్రీడమ్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి తెలవాల్సింది ఏంటంటే సొసైటీ మీద ఒక అవగాహన రావాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న ప్రెసెంట్ వీళ్ళు ఏం చూడాలనుకుంటున్నారో అది మాత్రమే చూసి వెళ్తున్నారు.
హ్మ్.
సొసైటీ ఓన్లీ మీరు పబ్బులల్లో చూసేది, పబ్బుల చుట్టూ తిరిగేది, మొగాళ్ళకి ఎదురు చెప్పేది, మొగాళ్ళు తాగితే మేము తాగుతాము, మొగాళ్ళతో పాటు మేము కూడా బయట తిరుగుతాము, మొగాడికి ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే ఏం లేదు, నేను కూడా ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ ఏదో అంటున్నారంట. ఆ వర్డ్ కూడా ఏదో ఆహ్, it was something నాకు నిన్ననే ఎవరో చెప్తుండే. ఆహ్, two timing, two timing, two timing అంట.
హ్మ్. ఏంటి మేడం అంటే?
టూ నేను కూడా అదే నిన్న నాకు ఒక మెసేజ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
టూ ఒక అమ్మాయి లైక్ ఇన్‌స్టాలో మేడం ఇట్లా టూ టైమింగ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నాకు మంచి హస్బెండ్ దొరుకుతాడని నమ్మకం దొరకట్లేదు. నాకు భయమేస్తుంది అమ్మాయిలు కూడా అంటే, అప్పుడు నేను టూ టైమింగ్ ఏంటని డిక్షనరీలో చూసి నేను రియలైజ్ అయ్యాను.
ఓహ్!
టూ టైమింగ్ అంటే ఒకేసారి ఇద్దరు బాయ్ ఫ్రెండ్‌లను మెయింటైన్ చేయటం.
<chuckles> ఓకే.
ఒకడు ఉండంగానే.
కొత్ ఓకే. ఆ!
ఇంకొకళ్ళని బెంచ్ మీద పెడతారంట.
ఆ! ఆ!
సో, ఇలాగ two timing boy friends. So, ఇది కంపారిజన్‌లో పోతున్నారు. But women is not that.
ఆ! Okay.
Women మనమేమో బుద్ధి చెప్పేవాళ్ళం కదా!
హ్మ్.
ఆహ్, ఎన్ ఎట్లా ఉంటది? అమ్మ అంటే ఏంటి? అమ్మ అంటే ఇట్లా ఆదిశక్తిలాగా మంచేంటి, చెడేంటి, క్లియర్ ఏంటి, రాంగ్ ఏంటి చెప్పేది కదా!
హ్మ్. హ్మ్.
త తన్ ఆహ్, భర్త ఎన్ని తప్పులు చేసినా కడుపులో పెట్టుకుంది. కానీ తప్పు అని తెలుసు.
హ్మ్.
అలాంటి త అమ్మాయిలకి ఆ ఏదైతే అవగాహన సొసైటీలో మన హోల్‌సమ్ వ్యూలో what is correct, what is wrong నేర్చుకోండి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
What is correct? నిజం చెప్పు. నువ్వు నీ నీ కూతురు పుట్టింది. అదొక ఇద్దరు అబ్బాయిలతో తిరుగుతుంది. నువ్వు ఒప్పుకుంటావా? ఈ అమ్మాయిని అడుగుతున్నా నేను.
హుహు. హ్మ్.
ఒక అమ్మాయిని. ఒప్పుకోవు కదా! నీ కొ నీ కూతురు అలా చేస్తే ఏం కాదు బిడ్డ చెయ్యి అంటావా? అనవు. ఆ!
వద్దనే చెప్తారు.
వద్దని చెప్తది.
ఆ!
ఎవరితో ఫోన్‌లో మాట్లాడుతున్నావు? ఎవరితో చాట్ చేస్తున్నావు?
హ్మ్. హ్మ్.
అంటావు. మరి నువ్వు చేస్తే?
సో నేనంటున్నాను, first sit down, build your character.
హ్మ్.
ఆ క్యారెక్టర్లో కొన్ని పాయింట్స్, సెల్ఫ్ అవేర్నెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సొసైటీలో వాట్ సొసైటీలో పెట్టకు. సొసైటీ is నువ్వు చూడాలనుకున్నది. ఇప్పుడు ఏమైందంటే నువ్వెంత, నేనెంత, అబ్బాయి ఎంత సంపాదిస్తానంటే ఈక్వల్ మేడం. అసలు ఎవడు పడతాడు మేడం మొగడు, ఒప్పుకుంటా.
హ్మ్.
బట్ నువ్వు ఆ తప్పులు చెయ్యకు.
ఎస్.
నువ్వు ఏదైతే తప్పు అంటున్నావో నువ్వు ఆ తప్పులు చేయకుండా క్వశ్చన్ చేయి. అప్పుడు నీ మాట నెగ్గుతుంది కదా.
హ్మ్.
నువ్వు చేసినావు, నేను చేసినావు, బ్యాలెన్స్. నువ్వు అసలు ఎందుకు రాంగ్ అంటున్నావు?
హ్మ్.
నువ్వు ఓర్చుకున్నప్పుడు నువ్వు దానికి ఫలితం ఉంటుంది.
ఎస్.
నువ్వు పడ్డప్పుడు కష్టం, ఫలితం ఉంటుంది కదా. నేను వర్క్ చేశారు మీరు ఒక జాబ్ దగ్గర, సూపర్గా కష్టపడినారు, అంత ఉన్నారు. అంత నువ్వు పని చేయకుండా అసలు వీళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు మేడం అంటే అక్కడ అసలు వాల్యూ లేదు. నువ్వు పని చేసావు, డబ్బులు ఇవ్వట్లేదు, you have all the right to question.
హ్మ్. హ్మ్.
ఎగ్జాక్ట్గా అమ్మాయిలు కూడా ఆ క్యారెక్టర్ బిల్డ్ దాంట్లో ఫ్రీడమ్కి ఫ్రీడమ్ ఫ్రీడమ్కి క్లియర్ మీనింగ్ అర్థం చేసుకోండి.
హ్మ్.
ఇండిపెండెంట్, ఇండివిజువాలిటీకి a lot of difference. Freedom అంటే నువ్వు అర్ధరాత్రులు అబ్బాయిలతోటి జాయింట్లకి, తిండి దగ్గరికి, పబ్బుల పంటి పోయి నీ ఇష్టం వచ్చినంత దాగి టల్లి అయి పడిపోవడము ఫ్రీడమ్ కాదు. You should be aware to take your individual decisions తీసుకొని నీకు రైట్ ఏంటి, రాంగ్ ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్, నీకు ఎక్కడికో ఫంక్షన్కి పోవాలా, నీ జాబ్లో చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది. చాలా ఇంపార్టెంట్ అంటే ఆ ఫంక్షన్ కంటే ఇది ఇంపార్టెంట్. కానీ లేడీకి జనరల్గా ఏమంటారు, జాబ్లా లీవ్ పెట్టు.
హ్మ్.
అబ్బాయి జాబ్ అయితే మాత్రం లీవ్ పెట్టకపోతే ఏం కాదు, వాడు సూపర్ పని చేస్తాడు, చాలా బిజీ, చాలా తోపు.
హ్మ్.
ఉద్యోగాన్ని పెట్టుకుంటే ఏమవుతుంది, ఈమె వాల్యూ ఉండదు, ఈమె జాబ్కి అసలు రెస్పెక్ట్ కూడా ఉండదు.
హ్మ్. అవును. ఉండదు. హ్మ్.
సో ఇక్కడ నువ్వు ఇండివిజువాలిటీ మెయింటైన్ చేయి.
హ్మ్.
You show that you are powerful in your work place and your work means the same respect you should get.
హ్మ్. Yes.
This is like how you need to portray, that is individuality.
హ్మ్.
What I need to do, నా పిల్లలకి ఇప్పుడు పడుకోబెట్టాలండి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి.
హ్మ్.
హస్బెండ్ వచ్చి మా చుట్టాలది ఏదో ఉంది గ్యాదరింగ్ పోదాం, లేదండి, my kids health are important.
హ్మ్. important నాకు.
So I'm like very clear.
Yes.
Discipline. ఇంకొక రోజు సండే పక్కా పోదాం, అది ఒక ఇండివిజువాలిటీ.
హ్మ్. హ్మ్.
లేదు పేరెంట్స్ దగ్గర చదువుకోవాలి, లేకపోతే నువ్వు జాబ్ చేయాలి, ఏదో ఇలాంటివి ఉన్నాయి, నేను ప్రూవ్ చేసుకుంటా, నా దమ్ముంది నాన్న, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు, నేను చెడుదారులు పోను, అమ్మ నేను నేను ఇది చేసి చూపిస్తా, అది ఇండివిజువాలిటీ.
హ్మ్. హ్మ్.
రాత్రిళ్ళు పోకపోతే నా ఫ్రెండ్స్ పోతున్నారు, నేను తిరుగుతా, ఇండి అది కాదు.
హ్మ్.
ఫ్రీడమ్కి మీనింగ్ అది కాదు.
హ్మ్.
So you need to understand this different. అన్నిటికంటే self confidence is a very major ornament.
హ్మ్.
అమ్మ నాన్నలు ఏం ఆస్తి ఇచ్చిండ్రు, నువ్వు అందంగా ఉన్నావా, నువ్వు టాల్ ఉన్నావా, నువ్వు పొట్టిగున్నావా, నల్లగున్నావా, లావుగున్నావా, doesn't make any difference.
Yes.
You should know every human being is unique, single piece.
హ్మ్.
Every human being is a single piece. ఇక అమ్మాయిలైతే అద్భుతంగా సింగిల్ పీసే.
Yes.
So you own that beauty and you develop some skill Some skill or some core value.
హ్మ్. Yes.
Some core value ఉంటుంది. పలానా మనిషి ఇంతే. ఇప్పుడు you ask me, లేకపోతే నేను ఇక్కడ బిచ్ చెయ్యను, ఎవరి మీద మాట్లాడను అనేది ఇంకా అసలు నన్ను బై డిఫాల్ట్ ఇరవై ఇరవై ఐదేళ్ల తర్వాత హోల్ ఫ్యామిలీలో చెప్తారు, అది ఎవరిని ఏమందు, ఎవరి గురించి మాట్లాడదు, నువ్వు నాకు చెప్తే అది ఇక్కడే సమాధి అయిపోతుంది కానీ ఇంకొక పక్క నోటికి వెళ్ళదు.
Okay.
So people know me like that and she is powerful. But it took a long time to prove.
అవును.
I didn't do to prove. It's me. నీకు కళ్ళు తెరిచి నీకు పొరలు తొలగి చూడ్డానికి నీకు టైం పట్టింది.
Exactly.
I didn't act for you. You got it? జీవించండి, నటించకండి.
ఎస్.
నటన ఎన్ని రోజులు పనిచేస్తుంది?
టెంపరరీ.
అర్థమైంది కదా? So you need to really imbibe certain qualities, self confidence. అట్లా నడుస్తుంటేనే ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చి వస్తే మీరు నాకు కాల్ ఎందుకు చేశారు మ్యామ్, లైక్ నాకు కావాలా ఇంటర్వ్యూ అని. So you should feel that. Never I approached అంటే సుమన్ టీవీ ఎక్కడ కానీ అంటే నేను మాట్లాడతా నాకు కావాలా అని నేను వెళ్ళలే. It was నన్ను యూనివర్స్ నుంచి పైనుండి వచ్చి ఒకరు తీసుకెళ్లారంటే అది ఒకరోజు జర్నీ కాదండి.
Yes. Of course.
It's my way of life. Fifteen to twenty years నుంచి the way I eat, the way I live, the way I workout, the discipline, it's all I was doing for myself. నా కోసం, నా జీవితంలో నా జీవితం విధానాన్ని నేను చేస్తున్న తరుణంలో ఒక మంచి మనిషి చూసి తను ఎక్కడో ఇలాంటి టీవీ ఛానల్లో సర్చ్ చేస్తున్నప్పుడు ఏదో టాపిక్, my God, ఆమె నేను ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తున్నా, she is like going back, ఇంకా అట్లాగే ఉన్నారు ఇంకా.
ఎస్.
So the way of life చూసి నన్ను రిఫర్ చేయడము, ఒక డీపీ స్టేటస్ పెట్టని దాన్ని ఈ రోజు నేను ఇంత మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను అంటే it's all because of the way of life.
ఎస్.
I imbibed my skills.
Yes.
If I go in my community, they say because of you fitness స్టాండర్డ్సే పెరిగినాయి మాకు. So this is how you should not about boosting. నా సెల్ఫ్ డబ్బా కోసం చెప్పడం లేదు. It's not one day darling, it's not one day, it's not one day.
ప్రతి మహిళ చేయగలదని చెప్తున్నారు. Yeah! Yeah!
Rajitha is not here for one day to నేను మీకు చెప్పడానికి రాలేదు, నా నేను చేసేది మాత్రమే చెప్తున్నాను.
Yeah!
It works.
Yes.
This is the formula. హా, you should have a tolerance. Oh my God, you will get n number of obstacles. చాలా ఓపిక కావాలా.
Yes.
When నేను నేను రన్నింగ్ చేస్తా, మ్యారథాన్స్ చేస్తా, ఇప్పుడు ఎందుకు ఈ ఏజ్లా? అదే మనుషులు ఇప్పుడు they started running.
Inspired.
అందుకనే just listen and go, don't stand and answer. It's a time waste. You just go. What is right, what is wrong, you know.
Yes.
That is individuality.
You know what is right and what is wrong.
హ్మ్.
నేనేం చేస్తున్నాను? నేనేం ఎక్కడైనా రాత్రులు తిరుగుతున్నానా? పబ్బులు పొంటి తాగుతున్నాను? లేదు. నేను పొద్దున్న లేసి పిల్లలు వచ్చే వరకు నేను వర్కౌట్ చేసుకుంటున్నాను. నేను ఆహ్, ఎక్సర్సైజ్ చేస్తున్నాను. నేను రన్నింగ్ చేస్తున్నాను. వచ్చేస్తున్నాను.
Yes.
That is helping me to keep up me motivated and like to act చాలా ఎక్కువ ప్రేమ ఇయ్యడానికి, యాక్టివ్ ఉండడానికి, నా ఫ్యామిలీని ఫుల్ ఇట్లా మెయింటైన్ చేయడానికి నాకు ఫుల్ ఎనర్జీ వస్తుంది.
హ్మ్.
నేను ఇది చేయకపోతే నిరుత్సాహత. ఏంటి నా జీవితం? So that's how totally నేను అన్ని ఏళ్ళు చేస్తే ఇప్పుడు నా పిల్లలు ఇప్పుడు ట్రాక్‌లోకి ఇప్పుడు వాళ్ళు వెజిటబుల్స్ అని, బ్రౌన్ రైస్ అని, ముందైతే నో, వేరే ఒక వెరైటీ, వేరే ఒక వెరైటీ ఉండే.
yes.
సో మన లైఫ్ అంతా monkey see monkey do business. ఎవడు చెప్తే వినడు.
అవును.
కోతి చే చేస్తే అది చేస్తది. చెప్తే చెయ్యదు. ఏ అక్కడ పడేయి అంటే పడేయదు.
హ్మ్.
నువ్వు పడేయి, అది పడేస్తది.
హ్మ్. హ్మ్. అవును.
మనం అంతే. సో నువ్వు చేస్తా పో.
హ్మ్.
ఏం ఆశించకు. అది నీకోసం చెయ్యి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ is the ఆభరణం. పాజిటివ్ థింకింగ్ లైఫ్‌లో దీనబ్బా ఏమిస్తదంటే టాస్క్‌లు ఎన్ని ఛాలెంజెస్ ఇసురుతదంటే అబ్బా! అసలు నువ్వు ఏంట్రా ఈ జీవితం అనే అంత ఇసురుతూనే ఉంటది.
హ్మ్.
Start dealing, start dealing, start dealing, you will get a kick. Array Baba! Don't say God why me? You ask God try me and it is not a word.
హ్మ్. Super. Yes.
I mean I'm getting a goosebumps. I'm saying it is a very truthfully నిజంగా చెప్తున్నా. అమ్మాయిలు ఇట్లా దమ్ముతో బతకండి. That's okay. If your husband is nagging, your sister in law is nagging, అత్త నాగింగ్. అరే ఇవన్నీ part of this beauty of life. This is a small masala in life. అట్లా చూడు.
Yes. గేమ్ లాగా.
ఇట్లా చూడు సరదాగా.
యాహ్! ఆ!
That's okay. కానీ నువ్వు దాన్ని ప్రతిదీ మనసుకు తీసుకోకు. దాన్ని ఎలా రిజాల్వ్ చేసుకోవాలా? వాళ్ళనేది ట్రూతా? నేను ఇది చేస్తున్నానా?
హ్మ్.
కాదు అన్నట్టయితే వాళ్ళని ఎలా పటాయించాలి?
హ్మ్.
నా హస్బెండ్ నాగింగ్ ఉన్నాడు.
హ్మ్.
ఎలా కూర్చుని డిస్కషన్ చేసుకోవాలా? ఎవరు support? So this how you need to resolve things and go escalate. Positive thinking is very important. Your core values is important. నీ సక్సెస్ నీ సక్సెస్ నీ క్యారెక్టర్‌ని రెండు బిల్డ్ చేసుకున్నావంటే హోల్ దునియా సలాం కొడుతది. నువ్వు ఎంత అడమెంట్‌గా ఉన్నావా, ఎలా ఉన్నావా అలాగే ఉండు.
Super.
That is a attitude of a women. కానీ నువ్వు సొసైటీ కంపారిజన్స్‌కెళ్ళి, ఈ సోషల్ మీడియా కంపారిజన్‌లకెళ్ళి you have to maintain your authenticity my dear brave girls, beautiful girls out there.
హ్మ్. యెస్.
What I am saying is don't try to follow social media. అది ఫిల్టర్స్. ఆ స్టైల్ చూసి, ఈ స్టైల్ చూసి, ఈ మోడల్‌ని చూసి, ఆ మోడల్‌ని చూసి ఫాలో అవ్వద్దు. You behave, you bring your own authenticity. Pawan Kalyan గారు అంటారు కదా!
హుహు.
ఏమని? ట్రెండ్ నేను ట్రెండ్ ఫాలో అవ్వను, ట్రెండ్ సెట్ చేస్తా అన్నట్టు you have to behave like that. Own hair style, own dressing, own kind of style. వీళ్ళు చేసిందే నువ్వు చేస్తే ఏం మజా?
యెస్.
కదా!
హ్మ్.
నేను చాలా మందికి చెప్తాను. చాలా మంది అంటారు, ఇప్పుడు తాగుడు కామన్ అయింది మేడం. పబ్లిక్ కామన్ అయింది కదా!
హ్మ్.
నువ్వు అన్‌కామన్ చెయ్యి.
తప్పేముంది?
It's not common.
Yes.
Common ఏం చేస్తావు?
అవును.
You want something special కదా!
హ్మ్. హ్మ్.
You want to behave unique కదా!
యెస్.
నువ్వు హట్కే సే దిఖాओ.
Do different, do unique, behave unique.
Correct.
అమ్మాయి అంటే ఏమమ్మా, ఈ కాలంలో అమ్మాయిలు మంచోళ్ళు దొరుకుతలేరు అనంటే నిన్ను కళ్ళకు క- ఇట్లా హారతిచ్చి అద్ది చేసుకుపోయేటట్టు బిహేవ్ చేయి.
హ్మ్.
యూనిక్నెస్ కనిపిస్తుందబ్బా నీకు. ఆ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు నీ స్పార్కే తెలుస్తుంది.
అవును.
So get that and don't even fall for the trap of social media comparison.
Exactly.
Please, please, అది రియల్ కాదు. ఆ ఫోన్ పెట్టేసిన తర్వాత, ఆ వీడియో వచ్చిన తర్వాత అక్కడ ఎన్ని గొడవలు అవుతాయో, ఎన్ని అవుతాయో మీకు కనీసం ఊహ కూడా ఉండదు. అది ట్రూత్ కాదు.
Yes.
Just what they want to show, they are showing.
Yes.
You are becoming fool. అది తీసుకొని నువ్వు మనస్తాపానికి గురై, డిప్రెషన్కి గురై, నాకు ఈ లైఫ్ లేదు, నాకు ఈ అందం లేదు, నేను ఈ ట్రిప్కి పోలేదు, మా ఫ్యామిలీ తక్కువ ఉంది, ఇలా నువ్వు బేరీజ్ వేసుకోవడం అన్నంత మూర్ఖత్వం ఏం లేదు.
హ్మ్.
You create your own. నాకు సక్సెస్కి ఏం కావాలా, క్యారెక్టర్ వైజ్ అనుకోనియండి, ఫినాన్షియల్గా అనుకోనియండి, లైఫ్ పార్ట్నర్, నువ్వేమనుకుంటే అది జరుగుతుంది. విజువలైజేషన్, మేనిఫెస్టేషన్, వీటి మీద meditation, yoga, healthy food, healthy thinking నిన్ను ఎక్కడ కూర్చోబెడుతుంది అనడానికి నా దగ్గర మాటలే లేవు. Today I'm like outright proudly I'm saying it works.
Yes. ఎగ్జాంపుల్‌గా తీసుకుంటే అర్థమవుతది.
Exactly.
Yes.
So so కాబట్టికే ఆ అమ్మాయిలందరికీ నేను చెప్తున్నాను కదా, బంగారు తల్లులకి రాంగ్ రాంగ్ డైరెక్షన్ వెళ్తుంది. రాంగ్ సొసైటీ అంతా వేరేలాగా చూపించడం వల్ల ఇది ఎంజాయ్మెంట్, మేము ఎంజాయ్ చేయాలా మేము అని అసలు ఒక పిచ్చిగా ఫిజికల్గా ముందుగా పెళ్ళికి ముందు వెళ్ళటం, ఇలాంటివన్నీ కొన్ని చాలా మనస్తాపానికి గురి చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
రేపు ప్రొద్దున మిమ్మల్ని మీరు కళ్ళు పెట్టి చూసుకోలేకుండా అలా మా దగ్గరకు వచ్చి డిప్రెషన్లో ఉండి, తర్వాత పెళ్ళైన తర్వాత ఎన్నో ఇబ్బందులు పడే అమ్మాయిలను చూస్తున్నాం. కాబట్టికి ఒక్క మదర్ అనుకోండి, ఒక సిస్టర్ అనుకోండి, ఒక గుడ్ వెల్విషర్ అనుకోనియండి, నిజంగా చెప్తున్నాను, జీవితంలో అస్సలంటే అస్సలు ఎలాంటి తప్పులు చెయ్యకుండా ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేయాలి, మనకు ఖచ్చితంగా ఒక హక్కు. కానీ మిస్టేక్స్ చెయ్యకండి which makes you to think guilt, feel guilt in fact.
Yes. Exactly. Yes. Truth madam. నిజంగా ఆహ్, ఐ ఓపెనింగ్ ఏమో అంటారు కదా! అలాంటి నిజాలు ఇవన్నీ.
అంతే కదా. తల్లి తండ్రిని ఇప్పుడు నీ బిహేవియర్ సొసైటీ మీద ఏం ఇంపాక్ట్ పడుతుంది, తల్లిదండ్రుల మీద ఏం ఇంపాక్ట్ పడుతుంది, రేపు పొద్దున నీ మీద ఏం పడుతుంది, నీ గురించి నీ పిల్లలకు చెప్పుకునేటప్పుడు నీ దగ్గర స్టోరీ ఏముంది?
యెస్. హ్మ్. యెస్. హ్మ్. హ్మ్. Yeah!
You think this three, then act.
Super. చెప్పుకోవడానికి మంచి స్టోరీస్ క్రియేట్ చేసుకోండి.
ఎగ్జాక్ట్లీ. నీ పిల్లలకి అలాంటి క్యూట్ స్టోరీస్ చెప్తే నిన్ను ఒక వండర్ ఉమెన్ లాగా, నిన్ను ఒక వండర్ సూపర్ హీరో లాగా నీ పిల్లలు చెప్పుకునే స్టోరీస్ క్రియేట్ చేయండి.
హ్మ్. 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 ఎగ్జాక్ట్‌లీ. చాలా బాగా చెప్పారు. Thank you so much ma'am.
Thank you అండి.